చిత్తూరు జిల్లా నగరి మండలం అనంబాకం గ్రామంలో సీసీ రోడ్లు మంజూరై నాలుగు సంవత్సరాలైనా ఇంతవరకు రోడ్డు పనులు మొదలు పెట్టలేదని సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కేంద్రానికి లేఖ రాశామని తెలిపారు. రోడ్ల పనులు మొదలు పెట్టకపోవడంపై సమగ్ర విచారణ జరిపి తక్షణమే పనులు చేపట్టాలని ఆదేశించినా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. ఇప్పటికైనా తమ గ్రామంలో రోడ్డు వేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
ఇది ఐనంబాకం గ్రామం, నగిరి మండలం, చిత్తూరు జిల్లా. ఇది మా స్వగ్రామం కూడా. దీనికి ఆరు లక్షల రూపాయలు సీసీ రోడ్డు కోసం శాంక్షన్ అయ్యి నాలుగైదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు దాకా దీన్ని రోడ్డు పని చేయడం లేదు. అది ఎవరిని అడిగినా కాంట్రాక్టర్స్ని మేము పని చేస్తాం కానీ మాకు డబ్బులు రావు కాబట్టి మేము పని చేయమనేస్తున్నారు. కాబట్టి మూడు నాలుగేళ్ళు ట్రై చేస్తూ ఉంటే కూడా ఒక్క కాంట్రాక్ట్ కూడా రావడం లేదు. మేము చివరికి సెంటర్ దాకా లెటర్ రాయాల్సి వచ్చింది. వాళ్ళు ఎంక్వైరీ పెట్టారు, వస్తూ ఉంది, కాగితాలు నడుస్తున్నాయి. శాంక్షన్ అయినటువంటి రోడ్డు కూడా గతి లేకపోతే ఇంకేం చేస్తారు? చూడండి రోడ్డు ఎట్టుందో. ఇంత ఇంత అంటే ఎట్లా నడుస్తారు? జనానికి ఎట్లా ఉపయోగపడుతుంది? ఇంత చిన్న సమస్య పరిష్కారం చేయకుండా పోతే ఇంక పెద్ద పెద్ద సమస్య ఏం పరిష్కారం చేస్తారు? అందుకే మీ మీద విశ్వాసం పోతా ఉంది. ఎప్పటికైనా టైం ఉంది, ఇంకా నోటిఫికేషన్ రాకముందు కానీ దీన్ని తక్షణం శాంక్షన్ చేసి పని చేయించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాను.